Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. ఎక్వేరియం అంటే అందరికీ తెలుసు, స్పెషల్గా చిన్నపిల్లలు ఈ చిన్న చిన్న ఫిష్లను చూస్తే చాలా ఇష్టపడుతూ చూస్తారు. అలాగే వాళ్ళతో పాటు నాకు కూడా ఫిష్లు అంటే చాలా ఇష్టం. నేను ఇప్పుడు చూపిస్తున్న ఫిష్లు 2 ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చాను. 2 ఇయర్స్ కంటే ముందే 2.5 ఇయర్స్ అయిందన్నమాట. ఈ ఫిష్లను తీసుకొచ్చిన తర్వాత మా పిల్లలైతే ఎంతో ఇష్టంతో ఈ ఫిష్లను అలాగే చూస్తారు. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే, మనము ఎప్పుడైనా ఎక్వేరియంలోకి ఫిష్లను తీసుకొచ్చినప్పుడు వాటికి వేరే రకమైన ఫిష్లను వాటికి వాటికి ఫ్రెండ్లీగా ఉంటేనే తీసుకురావాలి. ముందు ముందు తెలియకుండా అలా ఏవి పడితే అవి అన్ని ఫిష్లను కలిపేసి తీసుకొస్తే అవి ఏంటంటే ఒకదానికొకటి కరుచుకొని చనిపోతాయి అన్నమాట. చూడండి, నేను చూపిస్తున్న ఈ పిక్లోని ఫిష్లు, ఆ గోల్డ్ ఫిష్లను ఈ వైట్ ఫిష్లు చాలా కొరికేసి కొరికేసి చంపేశాయి అన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో నడుస్తున్న ఈ వైట్ ఫిష్లు మాత్రం 2.5 ఇయర్స్ కంటే ఎక్కువ రోజులు చాలా హుషారుగా ఉన్నాయి. వీటికి ఫ్రెండ్లీగా ఉండే ఫిష్లను మాత్రమే ఎక్వేరియం షాప్లో అడిగి వాళ్ళకు చెప్పి మరీ తీసుకురావాలి. ఏవంటే అవి తీసుకొచ్చి వేసేయద్దు. చూడండి, ఫుడ్ను చూపించగానే మన ఇంట్లో చిన్న కుక్క పిల్లలు ఉంటే ఎలా తోకూపుకుంటూ దగ్గరికి వచ్చేస్తాయి. ఈ ఫిష్లు కూడా అలాగే ఫుడ్ని చూడగానే ఎలా పరిగెత్తుకుంటూ వస్తాయి. దగ్గరికి వచ్చి మనం ఫుడ్ వేసే వరకు అలాగే చూస్తుంటాయి. మా బాబు ఫుడ్ వేస్తున్నాడు చూడండి. మనం ఫుడ్ వేసే వరకు ఫుడ్ కవర్ పట్టుకుంటే చాలు వాటికి తెలిసిపోతుంది ఎలా వచ్చేస్తున్నాయి చూడు. మనం ఉన్న దగ్గరికి వేసే వరకు అలాగే చేస్తాయి. మీ ఇంట్లో ఎక్వేరియం ఉందా? ఉంటే కమెంట్ చేయండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.